నమస్తే, welcome to NEWS AP. రాష్ట్రంలో నామినేషన్ల పర్వం మొదలై 2 రోజులైంది. రెండవ రోజున అనేక మంది నామినేషన్లు దాఖలు చేశారు. చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం అంటే రాష్ట్రంలో తెలియని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే రాష్ట్రంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకుని ఫైర్ బ్రాండ్గా పేరుగాంచిన కె సెల్వమణి రోజా ఈరోజు నగరిలో నామినేషన్ దాఖలు చేశారు. నగరి పట్టణం పుదుపేట్ వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన రోజా వేలాది మంది కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ ర్యాలీలో రోజాతో పాటు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
ఇలా తిరిగింది అబ్బా అయ్యా.